Welcome to Pallevelugu news. Telangana తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలను సోమవారం గుర్రంపోడు మండల కేంద్రంలోని రహదారి బంగ్లాలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పాషం గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డికి బాణసంచా పేల్చి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్సీ కోటిరెడ్డి కేక్ కట్ చేసి కేసీఆర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ రెండు వేల ఒకటిలో బీఆర్ఎస్ పార్టీని స్థాపించి రథసారథిగా ఉండి తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పది సంవత్సరాలు అనేక సంక్షేమ పథకాలతో అభివృద్ధి పరిచారని, కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని పేర్కొన్నారు. అనంతరం పాషం గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటి ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై లాంగ్ లివ్
కేసీఆర్ లాంగ్ లివ్.
జై తెలంగాణ.
వెనకకు రా, వెనకకు రా రాంబాబు అన్న, వెనకకి
ఓకే అన్న, ఓకే ఓకే, నో ప్రాబ్లం
జై తెలంగాణ, జై తెలంగాణ.
sir.
Happy birthday
Photo video
sir చూడండి సార్.
అన్నా నువ్వు ఫోన్ పెద్ద మనిషి ఫోన్ చేయాలి పెట్టే. ఇది చూడు అన్నా, నువ్వు ఫోన్ తీయ అన్నా. అన్నా ఓ పెద్ద మనిషి ఫోన్ తీయవా
నీ సెల్ జోలో పెట్టుకోవే, నీకు పంపిస్తాను పంపిస్తాను.
సార్, ఒక్క నిమిషం పట్టుకోనా.
గోపాలరెడ్డి నాయకత్వం,
నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ.
గోపాలరెడ్డి గారి నాయకత్వం. ఏ నువ్వు జర జరగనా, సార్ కనపడితే ఉంటుంది మాకు.
Long live, long live.
Gopal Reddy నాయకత్వం వర్ధిల్లాలి. మాకు తెలుసా? మాకేం తెలియదు, గోపాల్ తెలుసు అంతే.
పట్టుకో మేడం. మేడం సార్ నువ్వు కూడా పట్టుకో సార్. సార్ చేయను పట్టుకో. ముఖ్యమంత్రి చూడాలి. డాక్టర్ పడితే చూడాలి.
ఈ ప్రాంతం బాగుపడాలన్నా, ఈ ప్రజల సమస్యలు తీరాలన్నా ఈ తెలంగాణ ప్రాంతం ప్రత్యేక రాష్ట్రం అయితే తప్ప పరిష్కార మార్గం లేదని చెప్పి ఆలోచించి రెండు వేల ఒకటిలోనే ఉద్యమ సంస్థను స్థాపించి దాదాపు పద్నాలుగు సంవత్సరాల పాటు విరామం లేనటువంటి పోరాటం చేసి చిట్ట చివరికి తెలంగాణ రాష్ట్ర ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రంగా సాధించినటువంటి ఘనత గౌరవ కేసీఆర్ గారికి దక్కింది. వారు ఏదైతే ఉద్యమ కాలంలో తెలంగాణ ప్రాంతం ఏ విధంగా ఉండాలి, తెలంగాణ ప్రజల స్థితిగతులు ఏ విధంగా ఉండాలని చెప్పి ఎన్నో కలలు కన్నటువంటి సందర్భం, ప్రజలు వారికి పట్టం కట్టినారు. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా చేపట్టిన తర్వాత ఉద్యమ కాలంలో ఏదైతే తెలంగాణ ప్రాంతం గురించి, తెలంగాణ ప్రజల గురించి వారు కన్న కలలను ఒక్కొక్క కలను సాకారం చేసుకుంటూ ముందు పోయినటువంటి పరిస్థితి కూడా మనందరం గమనించినాం. ఒక విద్యుత్ రంగంతో పాటు వ్యవసాయ రంగం, విద్యారంగం, వైద్య రంగం, నీటిపారుదల రంగం, మంచినీటి రక్షిత మంచినీటి సరఫరా, సంక్షేమ వైపు ఏ విషయంలో చూసినా భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిచినటువంటి ఘనచరిత్ర సొంతం చేసుకున్నటువంటి వారు గౌరవ కేసీఆర్ గారు. తెలంగాణ పౌరుడు అంటే దేశంలో తలెత్తుకొని తిరిగేటువంటి విధంగా, మాది తెలంగాణని చెప్పుకునేటువంటి గర్వపడేటువంటి విధంగా తెలంగాణ ప్రాంతాన్ని తీర్చిదిద్దినారు. సరే, అటువంటి గౌరవ కేసీఆర్ గారి జన్మదినం వేడుకలు మనం అంత పెద్ద ఎత్తున జరుపుకోవడం చాలా సంతోషం. వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, నిండా నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండి మిగిలిపోయినటువంటి వాళ్ళు కలలు కన్నటువంటి కలలను ఇంకా పూర్తిగా సాకారం చేయడానికి, మిగిలిపోయినటువంటి పనులు కూడా వారు పూర్తి చేయడానికి భగవంతుడు వారికి శక్తి ఇవ్వాలని, ఆయురారోగ్యాలతో వారు అష్ట ఐశ్వర్యాలతోటి వారు ముందుకు పోవాలని చెప్పి ఈ గుర్రంపోడు మండల కేంద్రం నుంచి శాసన మండలి సభ్యునిగా వ్యక్తిగతంగా నేను నాగార్జున సాగర్ నియోజకవర్గ బీఆర్ఎస్ శ్రేణుల పక్షాన కేసీఆర్ గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన వేడుకలను తెలియజేస్తూ ముగిస్తున్నాను.